Hanumakonda జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయని రాజేందర్ రెడ్డి గారి అధ్యక్షతన Hanumakonda నయీం నగర్ లో నిర్వహించిన సమీక్షా సమావేశంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న తెలంగాణ ప్రదేశ్ కమిటీ అధ్యక్షులు శ్రీ బొమ్మ మహేష్ కుమార్ గౌడ్, తెలంగాణ రాష్ట్ర మంత్రులు శ్రీమతి కొండ సురేఖ, దుద్దిళ్ల శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డి పదకొండు నెలల ప్రజా ప్రభుత్వ పనితీరుపై ఈ నెల పంతొమ్మిదో తేదీన Hanumakonda ఆర్ట్స్ అండ్ సైన్స్ స్టేడియంలో నిర్వహించే ఇందిరా శక్తి సభ ఏర్పాట్లు మరియు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ revanth reddy గారి చేతుల మీదుగా ప్రారంభం కానున్న కలోజీ కళాక్షేత్ర కార్యక్రమాన్ని సుదీర్ఘంగా చర్చించారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశాన్ని ఉద్దేశించి వారు మాట్లాడుతూ.
వరంగల్ జిల్లాలోని ప్రతి కాంగ్రెస్ కార్యకర్త రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై మూడు వరకు అష్ట కష్టాలు నోడ్చి చెమటోడ్చి త్యాగం చేసినటువంటి ఫలితంగానే రెండు వేల ఇరవై మూడు మూడు డిసెంబర్న వచ్చిన ఫలితాల్లో అన్ని రంగాల్లో అభివృద్ధి జరుపుకొని సంవత్సరంలోకి అడుగెడుతున్న వేళ ఈ సంవత్సరం పొడుగునా జరుపుకున్నటువంటి అభివృద్ధి సంక్షేమ ఫలాల్ని వాటిని వివరించేందుకు ఈ నెల పంతొమ్మిదిన దేశంలోనే కాదు ప్రపంచంలో కూడా ఒక మేటి మహిళా నాయకురాలకే కాకుండా ఒక ఉక్కు మహిళగా పేరొందినటువంటి ఇందిరాగాంధీ గారి యొక్క జన్మదినం పురస్కరించుకొని రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ఇది ప్రభుత్వ పరంగా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న విజయోత్సవ సభ అయినప్పటికీ కూడా వరంగల్ జిల్లా నుండి ప్రతి కాంగ్రెస్ కార్యకర్త మమైకమై పాలు పంచుకునే సభ ఈ నెల పంతొమ్మిదిన వరంగల్లో ఒక లక్ష మంది మహిళలతో జరప తలపెట్టింది ప్రభుత్వం. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఈ ప్రభుత్వ హయాంలో పంతొమ్మిదిన జరప తలపెట్టినటువంటి మహిళా సదస్సు ప్రభుత్వ ఆసుపత్రులు నామరూపాలు లేకుండా పోయినటువంటి సందర్భం ఈ దేశానికే ఒక ఆదర్శంగా ఉండాలని వైద్య రంగంలో కూడా ముఖ్యమంత్రి గారు విపరీతం శ్రద్ధ పెడుతూ అధునాతన సాంకేతిక హంగులతో ప్రభుత్వ వైద్యశాలని, ప్రభుత్వ ఆసుపత్రుల్ని తీర్చిన సందర్భం. సంక్షేమ విషయానికి వచ్చినప్పుడు కూడా పదేళ్లలో రైతులకి కేసీఆర్ ప్రభుత్వం ఎంత చేసిందో అంతకన్నా రెట్టింపు ఒక సంవత్సరంలో చేయగలిగినామని ఘనంగా చెప్పుకున్నటువంటి పరిస్థితి వల్ల. రుణమాఫీ విషయానికి వస్తే పదేళ్లలో విడతల వారిగా వారిచ్చిన రుణం కంటే తొమ్మిది మాసాల్లో మేమిచ్చిన పద్దెనిమిది వేల కోట్ల రుణం ఎక్కువ అనే మాట కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను.